BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక విషయం మీకు చెప్పాలి. ఏంటంటే ఏపీ బడ్జెట్ యాక్చువల్గా ఈ రెండు మూడు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. అంటే మార్చు ఆరో తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. రెండు లోక్సభ అసెంబ్లీ రెండు కలిపి, అంటే పార్లమెంటు అసెంబ్లీ రాష్ట్రం ఎంపీ MLA రెండింటికి కలిపి ఎట్ ఏ టైం ఒక ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఒకేసారి రెండు ఓట్లు వేయాలి. మొన్నటి దాకా మన కేంద్రం పార్లమెంటు పెట్టింది నలభై ఏడు లక్షలు కోట్ల రూపాయల్ని ఓటాన్ అకౌంట్ కింద పెట్టింది బడ్జెట్. అయితే ఇది మొత్తం కూడా యాభై ఏడు నిమిషాల్లో అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన Andhra రాష్ట్రం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టింది, పెట్టాల్సింది దానికి పెట్టేది అదే కేవలం ఎనిమిది కోట్ల ఎనిమిది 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 కోట్ల ఎనిమిది వందల చిల్లరకి కోట్లకి పెట్టేది అదే. కానీ అట్టహాసంగా రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్లు బడ్జెట్ పెడుతున్నాం అని చెప్పి అట్టహాసంగా చెప్పుకుంటుంది. ద్రవ్య రుణం రెవెన్యూ బడ్జెట్ రెండు కోట్ల రెండు కోట్ల నూట పది కోట్లు, సారీ రెండు లక్షల ముప్పై వేల నూట పది కోట్లు. రెగ్యులర్ జీతాలు భత్యాలు ఎక్స్ వై జెడ్ అని ఉంటాయి కదా, అవన్నీ ముప్పై కోట్ల ఐదు వందల ముప్పై కోట్లు. రెవెన్యూ డెఫిసిట్ ఇరవై నాలుగు కోట్ల ఏడు వందల యాభై యాభై ఎనిమిది. ఇంకా ఈ రెవెన్యూ డెఫిసిట్ పది సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మారదా? ఇంకెప్పుడు మారుది లోటు బడ్జెట్? ఇంకెప్పుడు పడుతుంది? జీడిపి ఏమో ఐదు పాయింట్ చిల్లర పదకొండు చిల్లర పన్నెండు చిల్లర అని చెప్పి మోడీ చెబుతుంటే ఇక్కడ మూడు పాయింట్ ఐదు అంట జీడిపి. ఇంకెప్పుడు డెవలప్ అవుతుంది Andhra? ఈ పథకాలు వద్దురా బాబు అంటే పథకాలు పథకాలు పెట్టి దాంతో Andhra Pradesh ని అట్టడుగు స్థాయిలోకి తీసుకెళ్ళిపోతున్నారు. Andhra Pradesh కాదు, యావత్తు రాష్ట్రాలన్నీ కూడా పథకాలున్న చోటల్లా పాడైపోతున్నారు.
ఇది నేడు పెట్టేది. అసలు పెట్టాల్సింది ఏమో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు. అయితే అట్టహాసంగా బడ్జెట్ పెద్దగా కనబడినట్టుగా రెండు లక్షల ఎనభై ఆరు కోట్ల మూడు వందల ఎనభై మూడు కోట్లు ఇంత పెద్ద బడ్జెట్ పెట్టుతున్నట్టుగా అనౌన్స్ చేస్తున్నారు. రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ప్రవేశపెడుతున్నారు. మన ఎవరో మన బుద్ధ మన రాజన్న, బుగ్గన రాజన్న గారు ప్రవేశపెడుతున్నారు. Andhra Pradesh అసెంబ్లీలో చివర బడ్జెట్ ఇది. ఈసారి గెలిస్తే మళ్ళీ రేపు జూన్లో బడ్జెట్ ప్రవేశపెడతారు. అంతవరకు ఇదే చివరి budget. Thank you for watching our channel. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.